Hi hello నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel Thiripalu Chinni vlogs. ఈరోజు సి విటమిన్ పుష్కలంగా ఉండే ఉసిరికాయలతో ఒక వెరైటీ ముద్దకారాన్ని అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇది వారం రోజుల నుంచి పది రోజుల వరకు బయట పెట్టుకున్న నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఒక నెల పాటు నిల్వ ఉంటుంది. ఈ ముద్దకారం అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ఈ సి విటమిన్ ఎక్కువగా ఉండే ఈ ఉసిరికాయలతో మామూలుగా ఇస్తే తినరు కదా పిల్లలు, ఈ విధంగా ముద్దకారం చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూడండి, నేను ఒక యాభై గ్రాముల వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను. యాభై యాభై గ్రాములకి ఒక అరకిలో వరకు నేను ఉసిరికాయల్ని తీసుకున్నాను. నేను ఈ క్వాంటిటీలో చేస్తున్నాను, మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు చేసుకోండి. ఈ విధంగా ఉసిరికాయలను అయితే నేను ఈ విధంగా తురుముకుంటున్నాను. ఇంకొక పద్ధతి కూడా ఉందండి, మీరు మిక్సీ జార్లో అయితే మిక్సీకి పట్టుకోవచ్చు హ్యాపీగా. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ఈ కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ విధంగా పూర్తిగా నేను తురుముకొని అయితే దీన్ని ఉసిరికాయలను అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ కారంలో ఇంకొక పద్ధతి కూడా ఉందండి, అది ఇంకొక వీడియోలో మీ నేను మీతో షేర్ చేస్తాను. ఈ విధంగా తురుమటం అయిపోయిన తర్వాత పక్కన పెట్టుకొని పొయ్యి మీద బాండీలు పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల శనగపప్పునైతే యాడ్ చేశాను. అలాగే ఇంకొక మూడు టేబుల్ స్పూన్ల మినపప్పును కూడా యాడ్ చేసుకుందాం. ఇవి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకుందాం. స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందాం. దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ధనియాలు యాడ్ చేసిన తర్వాత మెంతులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేశాను. ఇవి బాగా బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత మనం ఒలిచి పెట్టుకున్న మిరపకాయలను అయితే ఎండుమిర్చిని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత రెండు సపరేట్ సపరేట్గా తీసి పక్కనైతే పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేయాలి. ఈ విధంగా మనం తురిమి పెట్టుకున్న ఉసిరికాయ తురుమునైతే ఈ విధంగా బాండీల్లో వేసి స్లో టు మీడియం ఫ్లేమ్లో మాడిపోకుండా మనం ఫ్రై చేసుకోవాలి. ఇది కాకపోతే ఫస్టే మనం తురుముకున్న దాన్ని ఒక అరగంట పాటు నీడలో ఒక తడి బట్ట మీద ఒక పొడి బట్ట మీద ఆరబెట్టుకున్నా సరిపోతుందండి. చూడండి, నేను ముద్ద కారాన్ని చేస్తున్నాను కాబట్టి అప్పటికప్పుడు తురిమిందే వాడుతున్నాను ఇక్కడ ఉసిరి తురుము. అలాగే శొంఠి పొడి ఒక టేబుల్ స్పూన్ ఇక్కడ నేను యాడ్ చేశాను. మీకు నచ్చితే ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా బాగా ఫ్రై అయ్యేంత వరకు వేపుకోవాలి. చూడండి, ఈ విధంగా డ్రై అయింది కదా. ఇప్పుడు మనం తీసి దీన్ని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, శనగపప్పు ఇవన్నీ వేసుకొని మిక్సీ జార్లో అయితే మిక్సీకి పట్టుకుందాం.
అది మిక్సీకి పట్టుకున్న తర్వాత ఎండుమిర్చిని అయితే యాడ్ చేసి మనం దీనిని కూడా మిక్సీకి అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు ఉసిరి తురుమునైతే వేసేసుకొని, ఇదైతే ఈ ఉసిరి తురుము వేసుకున్న తర్వాత ముద్దలాగా అవుతుందండి, ఏం పర్లేదు. అస్సలు వాటర్ అయితే యాడ్ చేయొద్దు దీంట్లో. వాటర్ యాడ్ చేస్తే ఎక్కువ రోజులు ఉండదండి. అలాగే కొంచెం చింతపండునైతే యాడ్ చేసుకొని, నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని యాడ్ చేసి ఈ విధంగా మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు ఒక ఇరవై వరకు యాడ్ చేసుకొని మిక్సీకి పట్టుకుందాం. చూడండి, ముద్దగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం పోపు అయితే పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసి ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఇవి కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీకి పట్టి పెట్టుకున్న ముద్ద కారాన్ని అయితే ఇలా వేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై అయితే చేసుకుందాం. స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేయండి, లేకపోతే మాడిపోతుంది. దీని టేస్ట్ అయితే అల్టిమేట్ అనే చెప్పొచ్చు. షుగర్ పేషెంట్లకైనా లేకపోతే సి విటమిన్ తక్కువ ఉన్న వాళ్ళకైనా ఈ విధంగా రోజు వేడివేడి అన్నంలో ఒక ముద్దలో వేసుకుని తింటే ఈ ముద్ద కారం చాలా టేస్టీగా ఉంటుందండి. డ్రై కారం కూడా ఉంది, అది నేను ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. చూడండి, ఈ విధంగా స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా రంగు మారేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, విడిపోయింది కదా ముద్ద మొత్తం. ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకుని సర్వ్ చేసుకోవటమే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. ఎలా అనిపించింది ఈ వీడియో నాకు కామెంట్లో కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఇంకొక వీడియోతో మీ ముందుంటుంది మీ Tirumala. Thank you for watching. Please support me. Bye bye.